హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం తయారు చేసుకోబోయే recipe sweet corn crunchy pakodi. ఈ పకోడీ చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా మనము చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ స్వీట్ కార్న్ క్రంచీ పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూసేద్దాం. అలానే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ముందుగా ఈ స్వీట్ కార్న్ క్రంచీ పకోడీని మనము తయారు చేసుకోవడానికి ఇలా స్వీట్ కార్న్ తీసుకొని ఇలా మనము ఈ స్వీట్ కార్న్ అంతా వలుచుకొని ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా ఈ స్వీట్ కార్న్ ఇలా మనము ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలా పొడవుగా కట్ చేసుకుని ఇందులోకి వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇలా ఈ పకోడీలో మనము పుదీనా వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అలానే టేస్ట్ కూడా వస్తుంది.
అలానే ఇప్పుడు ఇందులోకి సన్నగా తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము, పచ్చిమిర్చి ముక్కలు, పావు టీ స్పూన్ దాకా పసుపు, పావు టీ స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్, అలానే హాఫ్ టీ స్పూన్ దాకా కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలానే హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి.
అలానే ఈ పకోడీలో మనము కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఈ పకోడీలోకి కార్న్ఫ్లోర్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి, అప్పుడే ఈ పకోడీ అనేది క్రిస్పీగా వస్తుంది. కార్న్ఫ్లోర్ లేకపోతే బియ్యపిండి అన్నా వేసుకోవచ్చు. అలానే ఇప్పుడు ఇందులోకి మూడు స్పూన్ల దాకా శనగపిండి, అలానే హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా నిమ్మరసం వేసుకొని ఒకసారి అంతా మనము బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనము కలుపుకునేటప్పుడు ఇందులో వాటర్ ఏమీ వేసుకోకుండా ఈ ఉల్లిపాయలు అలానే ఈ క్యారెట్ తురుములో నుంచి వాటర్ వస్తుంది కాబట్టి ఇలా వీడియోలో చూపించిన విధంగా చేత్తో అంతా బాగా ప్రెస్ చేస్తూ ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ పకోడీ పిండినంతా ఈ విధంగా మనము చక్కగా కలుపుకోవాలి. ఈ పిండి మనకు కాస్త గట్టిగా అనిపించింది అనుకో, ఇందులోకి ఒక టూ స్పూన్స్ దాకా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వాటర్ వేయకూడదు, ఈ పిండి మనకు కాస్త గట్టిగానే ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న వెంటనే మనము పకోడీలు వేసుకోవాలి. ఇప్పుడు మనము పకోడీలు వేసుకోవడానికి స్టవ్ మీద ఇలా పెనంలోకి ఆయిల్ పెట్టుకోవాలి. ఇలా ఈ ఆయిల్ కాస్త మనకు హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కలిపెట్టుకున్న ఈ పిండితో ఇలా మనము వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పకోడీలు ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా ఈ పకోడీలు మనము ఫ్రై చేసుకునేటప్పుడు మంటను స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పకోడీలు ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపుకి ఇలా టర్న్ చేసుకుంటూ ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ పకోడీలు మనకు మంచి కలర్ వచ్చి చక్కగా ఫ్రై అయినాయి కదా. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వాటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇదే విధంగా మిగిలిన పకోడీలు కూడా ఆయిల్లోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనము ఈ పకోడీలు పిల్లలు ఏదైనా స్నాక్స్ కావాలని అడిగినప్పుడు ఈవినింగ్ టైంలో ఇలా కనుక చేసి పెట్టండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఈ పకోడీలు చాలా క్రంచీగా చాలా టేస్టీగా వస్తాయి. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.